Welcome to Rajaneethi. Congress party ఇటీవల కాలంలో దేశవ్యాప్తంగా కులగణన చేపట్టాలని బీజేపీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ వచ్చింది. బీజేపీ మత రాజకీయాలకు కులం కోణంలో అడ్డుకట్ట వేయాలని కాంగ్రెస్ పార్టీ ప్రయత్నిస్తూ ఉంది. అయితే కేంద్రం ఇంతకాలం దాని గురించి పెద్దగా స్పందించలేదు. స్పందించకపోవడంతో రాష్ట్రాల్లో, కాంగ్రెస్ పాలిస్తున్న రాష్ట్రాల్లో కులగణన చేపట్టాలని ఆ కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. దానికి తగ్గట్టుగా కర్ణాటక, తెలంగాణలో కులాల వారీగా సర్వేలు చేపట్టి కులగణన పూర్తి చేశారు. అంటే ఈ కులగణన అనేదాన్ని రాజకీయ అస్త్రంగా వాడుకోవాలని కాంగ్రెస్ పార్టీ భావించింది. కాంగ్రెస్ కంటే ముందే బీహార్లో నితీష్ కుమార్ కూడా కులాల వారీగా లెక్కలు సేకరించి ప్రకటించారు. అయితే ఇప్పుడు తాజాగా కేంద్ర ప్రభుత్వం కాంగ్రెస్ ఆయుధాన్ని లాగేసుకుంది. జనాభా లెక్కలతో పాటు కులగణన కూడా చేపట్టాలని కేంద్ర కేబినెట్ నిర్ణయించింది. యాక్చువల్గా ఈ దేశంలో కులాల వారీగా జనాభా లెక్కల సేకరణ అనేది జరగట్ల. 1931లో బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు ఆఖరిసారిగా కులాల వారీ లెక్కలు సేకరించారు. ఏ కులం ఎంత ఉందనేది ప్రకటించారు. ఇక ఆ తర్వాత జరిగిన జనాభా లెక్కల్లో, ముఖ్యంగా స్వాతంత్రం వచ్చిన తర్వాత జరిగిన జనాభా లెక్కల్లో కులాల వారీ వివరాలు సేకరించట్ల. కేవలం ఎస్సీ ఎస్టీ జనాభాని మాత్రం సేకరిస్తున్నారు, వాళ్ళ పర్సంటేజ్ని ప్రకటిస్తున్నారు. అంతకుమించి లోతుకు వెళ్ళలేదు. ఇప్పుడు కేంద్ర కేబినెట్ 2026లో జరగబోయే జనాభా లెక్కల్లో కులాల వారీగా కూడా వివరాలు సేకరించాలని నిర్ణయించింది. యాక్చువల్గా ఈ జనగణన 2020లో జరగాలి, ప్రతి 10 ఏళ్లకు ఒకసారి జరుగుతుంది. కానీ 2020లో కోవిడ్ మూలంగా జనాభా లెక్కల సేకరణ ఆగిపోయింది. సో ఇప్పుడు 2026లో ఈ జనగణన చేయబోతున్నారు. ఈ సందర్భంగా కేంద్ర కేబినెట్ దీంతోపాటు కులగణన చేయాలని కేంద్ర కేబినెట్ నిర్ణయించినట్టు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ చెప్పారు. కాంగ్రెస్ పార్టీ కులాల వారీ జనాభా లెక్కలు సేకరించాలని రాజకీయం చేయబోయింది. కొన్ని రాష్ట్రాల్లో, వాళ్ళు పాలించే రాష్ట్రాల్లో కులాల వారీ వివరాలు సేకరించారు. అయితే అవన్నీ కూడా అసమగ్రంగా ఉన్నాయని కేంద్ర మంత్రి చెప్పారు. ఈ లెక్కల్లో చాలా తేడా ఉన్నాయి, ఈ లెక్కలు పారదర్శకంగా లేవు. కేంద్ర ప్రభుత్వం పారదర్శకంగా కులాల వారీగా జనాభాని గణిస్తుందని అశ్విని వైష్ణవ్ చెప్పారు. యాక్చువల్గా ఈ కులగణన అనేది లేదా జనాభా గణన ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ పరిధిలోవి. కాకపోతే కాంగ్రెస్ పార్టీ ఈ కులగణన అనే దాన్ని ఒక ఆయుధంగా, రాజకీయ ఆయుధంగా మలుచుకోవాలని భావించింది. అయితే ఇప్పుడు కేంద్రం ఈ నిర్ణయం తీసుకుని కాంగ్రెస్ పార్టీ ఆయుధాన్ని లాగేసిందని చెప్పొచ్చు.
Like, share and subscribe to Rajaneethi channel.